కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని మేదరగేరిలో ప్రభుత్వ బీసీ బాలికల అద్దె వసతి గృహాన్ని ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి ప్రారంభించారు. పట్టణంలో ఉన్న ప్రభుత్వ హాస్టళ్లలో పట్టణంలో ఉన్న ప్రభుత్వ హాస్టళ్లలో మౌలిక సదుపాయాలను కల్పించి శిథిలావస్థలో ఉన్న ప్రభుత్వ హాస్టళ్లను మరమ్మతు పనులు చేయిస్తామని పార్థసారథి అన్నారు. అద్దె భవనంలో ఉన్న ప్రభుత్వ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మిస్తామని హామీ ఇచ్చారు.
పుష్పాణి పూజయామి. మహాగణాధిపతయే నమః. శ్రీ మహాలక్ష్మ్యారాధ్యవతాభ్యో నమో నమః. యుగసుకుమాగ్రాపయామి. కుమారనందమందమానం ప్రజా.
ఈరోజు ఆదోనిలో ఒక శుభదినం. బీసీ సాంఘిక సంక్షేమ హాస్టల్ ఆడబిడ్డల కోసం ఆదోనిలో నూట ఇరవై స్ట్రెంగ్త్ తో ఈరోజు గుజరాత్ సామాజిక స్కూలుకు సంబంధించినటువంటి భవనంలో ప్రారంభించడం నాకెంతో సంతోషంగా అనిపిస్తుంది. చాలా మంది హాస్టల్లో సీటు లేదని నాకు అప్లికేషన్లు ఇవ్వడం, తల్లిదండ్రులు ఆడబిడ్డలు వచ్చి ఇవ్వడం చూశాను. అదే సందర్భంలో ఎన్నో విద్యార్థి సంఘాలు రోజు పత్రికల ముందుకొచ్చి హాస్టళ్ళు ఏర్పాటు చేయాలా, హాస్పిటల్లో వసతులను మెరుగుపరచాలా అనే డిమాండ్లతో ఆఫీసర్లు కలవడం, మీడియాలో రావడం కూడా విద్యార్థి సంఘాలు లేదా ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేయడం కూడా చూశాను. దీన్ని ఏదో రకంగా పరిష్కరించాలా అని నేను వాళ్ళకు విన్నవించడం, ఆయన నాకు వెంటనే పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడం, ఆలోచన చేసి అప్పటికప్పుడు ఆయన జిల్లాలో అధికారులతో మాట్లాడినారు. ఈ సందర్భంలో నాకు ఈ గుజరాతీ స్కూల్కి సంబంధించి సమాజానికి సంబంధించినటువంటి పెద్దలు నాకు తారసపడినారు.